హాయ్ ఫ్రెండ్స్, పరిగిలో చూడండి వజ్రాలకు ఎండ ఎండ అనకుండా తిరుగుతున్నారు చూడండి. ఒక్క వజ్రం కూడా దొరకలేదు ఈరోజు. ఏం పెద్ద వజ్రం దొరికిందా? అన్ని రాళ్ళు కదా ఇవి.
లేదు.
వజ్రం కాదు, రాళ్ళే.
అదేనా?
సో సూది ముక్కు రాళ్ళు. ఎవరికైనా దొరికినాయా?
మీ ఆయమ్మకి దొరికినది కాదా?
అవి వజ్రాలు కాదు. ఆహా,
ఇంకా దొరికినా
గాజు వడకనే ఎంత.
అది గట్ట నేను తెల్ల చూసుకోవాలి.
ఎన్ని రోజులు వచ్చి నువ్వు?
నాలుగు వద్దులే, నాలుగు దినాలే.
నాలుగు దినాలైంది, ఒక వజ్రం కూడా దొరకలే.
ఈ గాజు అడుకుని ఇక్కడ ఈయన ఈయనగండ్లా
ఏ ఊరు? గోనగన్లా, ఈనగన్లా.
ఈయనగండ్లా ఈయనగండ్లా
ఆహా. ఫుడ్ ఎట్లా మరి? అన్నం ఎట్లా రోజు ఊర్లో హోటల్లో?
ఏం
ఎన్ని నెలలైంది నువ్వు రాబట్టి?
ఈ ఏడొచ్చేది నాను ఏడొచ్చేదే
ఏడో తూరి. ఒక వజ్రం కూడా దొరకలే.
ఇప్పుడే వచ్చినది. నువ్వు చూడు
అన్నీ కవర్కి వేసుకున్నావు. అన్నీ రాళ్ళే అవి,
అన్నట్టు
అన్నీ రాళ్ళే, సూది ముక్కు రాళ్ళు అన్నీ అవి. ఇది గాజు వడక కదా,
గాజు అడుగునా
ఇది గాజు వడక, గాజు. ఈ మధ్యలో ఎవరికైనా దొరికిందే ఇన్ని రోజులు? ఇప్పుడు ఎవరికి దొరకలే. అన్నీ ఇప్పుడు వర్షం పడాలన్నా ఎక్కువ మెయిన్ దీనికి. వర్షం పడితే దొరుకుతాయి.
గాజు అడిగినా తెలియదు.
గాజు వడకే.